బైల్డ్ యుకింగ్ విత్ కామన్ సెన్స్ తనక ప్రణయ వ్యాహర శ్లోక పక్కన సీతాదేవితో ఉన్న నదీదేవి అంటుంది కంగారు పడకు రాముడి మీద ఎంత ప్రేమ ఆవిడ లేక లేకపోతే అలా మాట్లాడుతుంది కంగారు పడకు దారేబోయే వాళ్ళైతే ఎవరికి కావాలండి వాళ్ళేం బాధపడతాను రాముడి మీద ఆవిడికి ఎంత అపేక్ష లేకపోతే హృదయంలోనే పెట్టుకున్నటువంటి తన కొడుకు లాంటి వాడు కాకపోతే ఈ రకంగా ఆవిడకి ఏమిటి కావాలి రావుడి గురించి ఇంత బాధపడతాను గురించి అందుకని రాముడి మీద ప్రేమే ఆవిడ చేత అలా మాట్లాడింపజేస్తూ ఉన్నది శోకస్య ఆవిడ హృదయంలో కలిగిన దుఃఖమే అలా మాట్లాడిస్తుంది ప్రేమ దుఃఖము తప్ప కఠోరత్వం కాదు ఊరుకో సీత డోంట్ స్పీక్ లైక్ If she is talking so harsh to Rama, so hard-hearted, so stone-hearted, it is her, her, her love towards Rama that is making her speak like that. Why should we speak like that to a fellow who is going down the street casually? It's not possible. Because she loves Rama so much. Rama is like her own son, a child. That's why she speaks. And also... మంతవ్యం ఆమెడడిగింది ఏమైపోయింది అని అనుకుంటున్నా అనుకునేందుకు ఏముంది ఇందులో అక్కడ అనుకోవాల్సిన విషయాలు ఏం లేవుల దృష్టి you ask me what do you imagine would have happened to Sita? What is there to imagine? Imagine that a deer one year old is taken and thrown amidst wild beasts and animals. What happens? There is nothing much to imagine. కస్యాఫురిత గర్భధరాలసాయా నెల నిండినటువంటి గర్భం కదలటానికి వీళ్ళక నెప్పులు వస్తున్నటువంటి స్థితిలో ఉంది ఆల్సో షీ వాజ్ ప్రెగ్నెంట్ అండ్ అబౌట్ టు డెలివర్ హ్యావింగ్ లేబర్ పెయిన్స్ అట్ ద స్టేజ్ షీ వాజ్ లెఫ్ట్ జ్యోత్సామయీమివ మృదు ముగ్ధ మృణాళ కల్పా రవయాధ్వి అంగలతికా నియతం విరుక్త వెన్నెల లాగా వెన్నెల ప్రసరిస్తూ ఉండేటువంటి చిరునోవు లాగా ఉన్నటువంటి సీతామోహం తామర పువ్వు రేఖలు తామర తూళ్ళు లాగా ఉన్నటువంటి శరీర అవి కూడాను జంతువులు తరవక పీక్కుని తరవాత మాంసం తినేసి ఉంటాయి అంతకంటే ఊహించే దేవుని చెప్పేదేమో స్మైల్ అ సీత like moonbeams which I you described just now and the parts of the body of Sita delicate as the petals of a lotus and the reeds of a lotus are hands and feet all the parts of the body what can we imagine of them the wild beasts would have torn them to little pieces and eaten distributed among them that is what we can imagine there is nothing more to imagine than this <laughs> ఆ శరీరాన్ని కించుకుని పుంచుకుని తలముక్క తినేసి ఉంటాయి ఎవడు కదా ఊహించే దీని గురించి ఇంతకంటే ఊహిస్తా ఉన్నాడు సీత ఆర్యపుత్రియే ఈ సీత అంటుంది ఇక్కడ అలా కాదు నువ్వు అలా వర్ణించినటువంటి శరీరాన్ని అవయవాన్ని ఇంకా ధరించి ఇక్కడ నేను సుఖంగానే ఉన్నాను అని తిరునవ్వును అవుతుంది అండ్ వేమస్ లైక్ దిస్ సీత టేస్ ఫ్రమ్ No, no, no. All those parts of the body which you describe delicate as lotuses and lotus leaves, and all the smile which you describe as moonbeams, it is still there. Here I am living, here I am living. So saying, she smiled serenity. Ramha. Ha, priya janaki kwasi. ప్రముఖోిత రా ఏడుస్తున్నాడు హోర్ హోరుమని సీత అన్నది ఈయన గొంతెత్తి హోరు హోరుమని ఏడటం నేను చూడండి ఇదే మొదటి చూడవర్ క్రైన్ ఔట్ లౌడ్లీ ఆఫ్టర్ ఎ లిటిల్ బ్యూపింగ్ ఫర్ సీత అండ్ సీత సేస్ రావణాసుడు సీతప్పుడు రాముడు ఇలాగే గొంతెత్తి ఆమె లేదు అక్కడ ప్రీవియస్లీ వెన్ రావణ టూక్ సీత రామా వాజ్ వాచింగ్ విత్ లక్ష్మణ అండ్ హీ వాజ్ క్రైయింగ్ అట్ వీపింగ్ బట్ సీతా డిస్ ఇస్ దైమ్ శ్రీనివాస్ తమస వచ్చే సాంప్రతికమే ఏవ ఏత కర్తవ్యానికి కదా దుఃఖ నిరోపణ అని ఈ నది తమస అంటుంది అమ్మాయి గొంతెత్తి ఏడుస్తున్నాడు పైకి ఏడుస్తున్నాడు రాముడి ఏడవటం నేను వినలేదు ఏడు పిచ్చినప్పుడు జీవిత ఇప్పటికీ ఇది తప్ప ఇంకొకటి పద్ధతి కాదు ఏడవకుండా ఉండటానికి వీల్లేదు ఎవరైనా సరే ఈ పరిస్థితులు ఎందుకంటే

इट इज़ गुड दैट ही क्राइस आउट लाइक टैट। ही हैज़ टू डू इट। इट इज़ डिज़ेरेबल दैट ही शुड डू इट। आई विल एक्सप्लेन यू व्हाई। यंदू को यंदू को आना वाला हो। आसर नेचर का नवीनीकरण तो भाला। पूरा पीड़े तटा कस्य परी वाहक प्रतिक्रिया। श्वाक्षोभे चोरबयम् प्रदा पैरे वधारीय ఇయర్ వస్తుంది అనుకోండి పొంగింది ఇంకా పొంగింది ఇంకా పొంగింది పొంగితే గట్టుకు దిగిపోయాయనే భయం వచ్చింది అనుకోండి ప్రమాదం వచ్చింది అనుకోండి ఊళ్ళు పొడిగిపోతాయి కొంపలు పొడిగిపోతాయి అప్పుడు ఏం చేయాలి ఒక చిన్న గండి పెట్టి తీసి చేయాలి ఏమండి హృదయంలో దుఃఖం ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువైతే గుండె భద్రై పగిలిపోతుంది అని చేత ఏం చేయాలి పైకి ఒక మాట ఏడిచి చేసేయాలి కొంత యువతకి తీసేసి వెళ్ళిపోతే గుండె తేలికబడి బతుకుతారు మనుషులు లేకపోతే గుండె పైకి వస్తారు ఏడిస్తే అవమానం పెద్దవాళ్ళు ఏడవుతాయి పిచ్చి గబుర్లన్నీ తీసి చేయమన్నారు క్రైఅవుట్ లైక్ నవ్ యు సపోజ్ దెర్ ఈస్ ఏ లిటిల్ రివర్ ఫ్లోయింగ్ బిట్వీన్ టూ బ్యాంక్స్ There is rain. The river is increasing in its levels. The flow is increasing more and more. There comes a stage when it is dangerous to the banks of the river. And when it is dangerous, about to wash away the banks, it is dangerous to the people who live nearby. So, to save the situation, what is good? You have to make a canal. A channel and divert Samadhi water to save the situation. So, Rama's heart has become more and more full and full of tension and brimmed with sorrow. And a situation has come when his heart may fail and burst out. So, he should cry out and save his heart. Unless he cries out, the situation is not safe, it will not be safe. So it is the time when it is necessary that we should cry out for some time. Nadiki, Barakonda, the So by crying like this, one should remove some sorrow out, just as we remove some water out. From a river to save the situation, so I very much argue that it is necessary for Rama to cry out now. All of us it is good that he will be saved, otherwise otherwise he will not be saved, he will die with sorrow. विशेषतः रामोपद्रस्य बहुत प्रकार का स्टोरी वाला सीता इनको मर चुका नहीं ఈయన పరిస్థితి మరీ ఫరం ఇదే పరిస్థితి ఇంకోటి వచ్చింది దానికి అంటే రాదనుకోండి ఎవరికి వస్తే బతకడం కానీ వీడికి వచ్చింది మరీ కష్టం కుడ్ గెట్ కావాలి అయితే ఇట్ ఈస్ మోర్ డేంజరస్ టు హార్ట్ ఆఫ్ రామా బికాస్ బై మెనీ టైప్స్ ఆఫ్ Sorrows and difficulties, many obstacles, odds, strange environments and surroundings. So he is unusually surrounded by odds. This is the life know of he when he lived that life. <laughs> when his wife went to her parents for a delivery, and when she died there, then people scandalized him. He knows how his heart was. Now he says this is this is how Rama feels it more difficult. He is faced with so many arts many more arts than others. His life is more peculiar and more problematic than others he says. He has to apply his mind ప్రాపర్లీ అండ్ డిస్చార్జ్ డ్యూటీస్ ఫ్రమ్ మార్నింగ్ టు నైట్ అది ఉంటే నా మనస ఇతడు పరిపాలన చేయాలి పరిపాలన రాజకీయాలన్ని రోజంతా చక్క పెట్టాలి ది సర్వర్ షుడ్ కీప్ హిమ్సెల్ఫ్ కంటిన్యూస్లీ బిజీ with this state of heart, with the people, with his ministers, with his administrators, with his staff, with public, with everyone. So he should keep himself busy with everyone in this world from morning to night. Always busy he has no time for himself. Priya Ashoko, Kusumamiva, Grapayati, and ఇప్పుడు హీ ఎండబడితే ఎలా ఉడలు లోపల లోపలించే దుఃఖం హృదయాన్ని ఎలా ఒడల పక్కన బయట ఇది లోపల అది సో ఫ్రమ్ అవుట్ సైడ్ హీ రిసీవ్స్ ఎవరింగ్ ఫ్రమ్ ది వర్ల్డ్ అండ్ హీ హీప్ హిమ్ విత్ ది ఔట్ సైడ్ వరల్డ్ ఫ్రం విదిన్ ఇన్సైడ్ హిజ్ హార్ట్ ఈ విర విత్ హిజ్ సారో హిజ్ సారో సమ్మర్ హార్ట్ సన్ ఈ మేకింగ్ ది లిటిల్ విత్ స్వయం వదిలే చేసుకున్నటువంటి సీతాదేవి గురించే కాసేపు తాను ఒంటరిగా కూర్చొని ఆ సీతను గురించి దుఃఖపట్టడానికి కూడా వాడికి అవకాశం సమయము లేనటువంటి జీవితం జీవించాడు ఈ పన్నెండేళ్ళు He loved and he offered himself totally. And he is fully justified to weep for her days and nights, but he had no time for himself to weep for her because he had to attend the pupil and his duties. He left her and he had no time to weep for her for twelve years. <coughs> నాను ఇప్పుడు మాట కొంచెం ఒకరోజు యువతనికి ఊళ్ళో వచ్చాడు కాసేపు తనకు అని తన కాలం ఉన్నది ఇది ఇది ఒక్కటే ఈ పన్నెండేళ్లలో కనుక తాను పోగొట్టుకుని పారేసుకున్న వస్తువుల గురించి తాను దుఃఖపడేటువంటి సమయం కదా ఇప్పుడు ఆ హృదయాన్ని తేలికపరుచుకోకపోతే వీడికి మళ్ళీ హృదయం తేలికపరుచుకునే టైం ఎక్కడ ఉంటుంది సో ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ gone away from his busy routine with the administration and all his duties. Now, only for a short time, for one day, he finds time for himself. During these 12 years, he had no time for himself. Now he has time for himself. So, now, is it not, is he not privileged to weep for something which he has thrown away for the sake of these people? ఏ ప్రజల కోసం అయితే ఈ వదిలిపెట్టాడో ఆ ప్రజల దగ్గర నుంచి యువతలకు వచ్చేసి దుఃఖించడానికి వాడికి ఆ మాత్రం టైం కావక్కర్లేదా హద్దు కానీ తప్పకుండా దుఃఖించవలసిన టైం ఇది ఈజ్ నాట్ ప్రాపర్ ఫర్ హింగ్ ఈజ్ ఈ జస్టిఫైడ్ టు వీవ్ ఫర్ సంథింగ్ విచ్ హీ హాస్ థ్రోన్ ఓన్ అబ్జెక్ట్ అండ్ టౌ దిస్ ఈస్ ఈస్ ఓన్లీ హీ కెన్ అండ్ సేవ్ హిజ్ హార్ట్ అండ్ సేవ్ హిమ్ సెల్ఫ్ భరించలేని ఈ పరి నేను గడటి హృదయం హృదయం ఈ బాధతో ఇక మధ్యకి kāni says, my heart is being pierced with this sorrow for twelve years but it has not become true, otherwise I would have been saved this heart is being cut, cut, cut continuously with sorrow but it has not become two pieces and blown out వికల మోహం నా ఉంచేది చేతనం ఈ శరీరం అవయవాలు ఎక్కడ ఒక్కడ వికలం అయిపోయి తెలియని పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది తెలివి తప్పిపోతూ ఉండే అప్పుడప్పుడు కానీ పూర్తిగా శరీరం నుంచి వెళ్ళిపోలేకపోతే బాగుండేదిస్తారో అండ్ ఎవ్రీ ఎవరి ఐఎమ్ బికమింగ్ బట్ consciousness has not left forever this body it would have been better but again it is coming back i would have saved from suffering if this consciousness has gone forever it is i am becoming unconscious time from time to time but again i am living jalayati <laughs> tanu antardaha karoti na bhasmasat ki lokala విపరీతమైనటువంటి మంట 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 ఆపాద మస్తకం పాదాల నుంచి దాకా దుఃఖం మండించేస్తుంది ఇంత మండించుతున్నప్పుడు నా నుంచి శరీరాన్ని భస్మం చేసేస్తే ఎప్పుడో పోయండి అది అవటం లేదు బాడీ ఫ్రమ్ ఫుట్ టు హెడ్ ఫ్రమ్ హెడ్ టు బర్నింగ్ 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 సర్ ఐ ఫీల్ ఆల్ కంటిన్యూస్ బర్నింగ్ సెన్సేషన్ బట్ మై బాడీ ఈస్ నాట్ బర్న్ ఇట్ వుడ్ హెవ్ బీన్ హ్యాపీ ప్రహరతి విధర్ మర్మచ్చేది నకృంతతి జీవితం ఈ విధి అనేటువంటి వాడు హృదయ మర్మాల్ని నరికి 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 కసాయవాళ్ళు అని అరుగుతున్నాడు కానీ జీవితాన్ని శరీరం నుంచి కత్తిరించటం లేదు సో ది స్క్రూయల్ ఫ్యాక్ట్ హీఈస్ మేకింగ్ బుచరీ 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 ఆఫ్ మై కాన్షియస్నెస్ కంటిన్యూస్లీ బట్ దట్ క్రూయల్ ఫెలో ఈస్ నాట్ కటింగ్ మై సెల్ఫ్ ఆఫ్ ఫ్రమ్ దిస్ బాడీ మేకింగ్ మీ లి బాడీ అండ్ కంటిన్యూస్లీస్ మై లైఫ్ మరి ఆ పరిస్థితి ఆమె గ్రహించుకోవాలి అలాగే ఉండదు ఆయనకి చూస్తే సో షీ వుడ్ హండర్స్ వెల్ రాముడు భవంత పౌరజాన పదా అయోధ్య పౌర ఒక అనుజ్ఞ వేడుకుంటున్నా నౌ ఫ్రంస్ట్ హిన్ సిటీ అండ్ ఓ ది సిటిజన్స్ ఆఫ్ మై కంట్రీ ఐ అడ్రస్ యువ్ ఫ్రమ్ హియర్ సకలు భవతాం దేవ్యా దేవ్యా స్థానం స్థానం నకలు గృహేతం మీరు ఈవిడికి ఇంటిలో నా ఇంట్లో స్థానం ఉండటానికి మీరు అంగీకరించలేవా యు యాక్సెప్టెడ్ అంగీకరించలేవాటెడ్ ఇన్ మై హౌస్ యు నెవర్ యాక్సెప్టెడ్ దట్ ఐ ప్లేస్ టు సీత ఇన్ మై హౌస్ తృణమే శూన్యే చెక్క అడవిలో గడ్డి పరకలాగా తోచే సో డ్ దట్ డ్ నో వన్సెప్టెడ్ అండ్ ఐ హ్రోన్ హర్ లైక్ అనుశోభ ననుశోభ వచ్చితా ఆయన గురించి దుఃఖించటం కూడా ఆయన తోడుకునే దుఃఖించలేదు టైమేది మీతోనే ఉన్నాను అండ్ ఐ హ్రోన్ హర్ ఎ అండ్ I never lamented for her. I had no sorrow for her. I had sorrow inside, but I never wept for her because I have no time. you engage me all the time. you are there with me I was there with you. I never wept for her after I have thrown her away. asked. ఎంతో కాలం నుంచి మీ మీకు నేను రాదు కాకముందు నుంచి మాకు పరిచయమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చాను ఈ చోట్లలోకి వచ్చాను ఇక్కడ ఇవన్నీ నన్ను హృదయాన్ని కరిగించి ద్రవీభూతం చేసి భరిస్తున్నాయి ఐ కేమ్ టు సచ్ ప్లేస్ అండ్ ఎక్స్పోజ్ టు సచ్ ఇన్సిడెంట్స్ అండ్ ఆబ్జెక్ట్స్ దట్ వర్ సో మచ్ ఫెమిలియర్ విత్ మీ లాంగ్ బిఫోర్ ఐ బికేమ్ యువర్ రూలర్ అండ్ ఎ కింగ్ ఐ ఎంజాయ్ దిస్ ప్లేస్ ఐ హ్యాడ్ మై పర్సనల్ లైఫ్ ఇన్ దిస్ ప్లేస్ లాంగ్ బిఫోర్ ఐ వర్ రూరర్ ఎన్విరాన్మెంట్ ఇన్సిడెంట్స్ ఆర్ మెల్టింగ్ మై హార్ట్ అండ్ మేకింగ్ మీ హెల్ప్లెస్ హియర్ ఇదం అచరణై రుచ్యూను ఇంకా శరణ్యం లేనిటువంటి వాడిని అక్కడైతే మీరైనా నాకు ధైర్యం ఉండేవాళ్ళు కనుక ఇక్కడ నా సీతను గురించి నేను కొంతసేపు దుఃఖించుకుంటాను మీరు అక్కడి నుంచి ఇవ్వాలి సో నౌ ఐ మెంటల్లీ రిక్వెస్ట్ యు మై సిటిజన్స్ టు పర్మిట్ మీ టు వీప్ ఫర్ మై ఓన్ డియరెస్ట్ ఆబ్జెక్ట్ విచ్ ఐ హ్రోన్ ఇన్ టు ఫారెస్ట్ సో ఐ టేక్ It will leave a few, and I want to have a personal time to weep for my own personal thing for which I never wept. I left her for yourself. therefore were I ask time from you so that I may weep for her. I am doing only for you because, mere na into a thought on to nee goor daamadiyanara. Gamo into seethe ke thought liya the naar. Sir, how to barishan gadbar karaga. ఆయన గురించి దుఃఖించడానికి టైం లేదు మిమ్మల్ని పరిపాలించడం తో సరిపోయింది ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను చాలా కాలం నుంచి పాతకాలం నుంచి మీరు ఇద్దరం కలిసి తిరిగినటువంటి చోట్లకి వస్తే నా వశం కావటం లేదు హృదయం కనుక ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది ఏమిటంటే నా వస్తువుల గురించి నేను కాసేపు దుఃఖించుకుంటాను మీకు నేను రాజులు కాను కాస్త వేరేగా ఉంటున్నాయి కాసేపు నాకు ఆరోగ్యం ఇవ్వండి ప్రజలను ఉద్దేశించి అంటున్నాడు దేవ్యాస్థానం గృహే

ై వైఫ్ టు లివ్ ఇన్ మై హౌస్ యు నెవర్ యాక్సెప్టెడ్ హనీ ప్లేస్ అరణ్యములందు గడ్డి పరక వదిలిపెట్టేసినట్టుగా లెక్క చేయకుండా ఒక నిమిషం కూడా నేను వదిలిపెట్టాను ఆమెను గురించి దుఃఖించడం కూడా You know, the raw All Kash in that point. Mirianavusamatham, looking sunny time. So I have thrown her off into the forest, just like a piece of straw, not a human being. And I had no time to weep for my own that is my wife, my beloved and my life gathered Because

ఆ ప్రదేశంలోకి వచ్చాను అక్కడ తిరుగుతున్నాను కనుక ఈ చిరపరిచితమైనటువంటి భావాలు నన్ను మూపేస్తున్నాయి కరిగించేస్తున్నాయి హృదయాన్ని ద్రవీకరణం చేసేస్తున్నాయి నవ్ దట్ ఆఫ్టర్ సత్య లాంగ్ టైం ఐ హావ్ కమ్ హియర్ వేర్ ఐ లీవుడ్ విత్ సీత ఇంటిమేట్లీ ఫర్ ఎ విర్ లాంగ్ టైం అండ్ స్పండ్ డేస్ అండ్ నైస్ అండ్ ది ప్రెఫెనిటీస్ అండ్ ది మెమరీస్ అక్కడ అయోధ్యల మీరంతా నాకు మద్దతుగా ఉండేవాళ్ళు మీరు ఉన్నట్లయితే నేను మీ పనులలో నిమగ్నం అయి ఉండి ఇంత దీన స్థితి అచరణ స్థితికి వచ్చి బికాస్ యు ఆర్ ఆల్ డేర్ ఫర్ మీ ఇన్ ది క్యాపిటల్ ఐ వాజ్ నెవర్ ఇన్ సచ్ హెల్ప్ హెల్ప్లెస్ పొజిషన్ దెన్ ఐ హెఫ్ట్ సీత బికాస్ ఐ వాజ్ ఆల్వేస్ ఎంగేజ్ ఇన్ సంథింగ్ యూ వాంట్ దర్ ఫార్ యూ మెయింటైన్ మీ టు లివ్ ఆల్ దీస్ డేస్ యూ నెవర్ గివ్ మీ టైం టు లెమెంట్ ఫర్ మై సీత ప్రసీదత రుద్యతే ఇప్పుడు నేను దుఃఖించుకుంటాను నాను పారేసుకున్నటువంటి సీతను గురించి కొంచెం సేపు మీరు అనుగ్రహించి అవకాశం ఇవ్వవలసింది నౌ ఐ వాంట్ టు अयोध्या पुरा उ अंजलि घटी रामसा स्वागत अति गंभीर ఆపూరణం శోకసాగరస్య ఇతని దుఃఖం అనేటువంటి సముద్రం ఇది సముద్రం కాని దుఃఖం కానీ ఇతని హృదయంలో ఉన్నది హృదయాల్లో సముద్రాలు ఎలా ఉంటాయి అనే నమ్మరు ఇది ఇలా ఉంటాయి దట్ ఆర్ ఓషన్స్ ఇన్ హార్ట్స్ రివర్సెస్ ఆ సముద్రముల యొక్క లోతు సముద్రాల యొక్క లోతు లోపలికి దిగి తెలుసుకుంటే తెలుసుకోవచ్చు ఎప్పుడైనా కానీ ది డెప్త్ ఆఫ్ ది ఓషన్ समुद्र जलांतर्जा दिखे तेज इंतर ఏదో తాడలా వేస్తూ ఉంటే వెళ్ళా వెళుతుంది అంటాగా ఇది తెలుసుకుంటాం అనేది అవకాశం లేదు రాముడు హృదయంలో ఉన్నటువంటి ఈ శోక సాగరం యొక్క లోతు తెలియటం అంటూ అవకాశం ఏం లేదా సో ఇట్స్ నాట్ పాసిబుల్ ఫర్ వన్ టు డెప్త్ ఆఫ్ ది ఓషన్ ది హార్ట్ ఆఫ్ రామా టు బాటమ్ ఇట్ ఈస్ నాట్ అట్ ఆల్ పాసిబుల్ వాసంతి తిక్రాంతే ధైర్యం అవలంబితం దేవేన అప్పుడు వాసంతి అంట అనుకున్నది చాలా పొరపాటు చేశాను కావాలని చెప్పి ఈ ప్రదేశాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాను నేను అంటే స్థిత ఎందు ప్రేమ ఉండి వదిలిపెట్టాడా లేక వదిలిపెట్టాడా అని ఓ పిచ్చి అనుమానం వచ్చి ఇక్కడికి తీసుకొచ్చింది పరీక్ష చేయడానికి ఇంకా మనం పట్టలేకుండా మన చేతిలో లేదు కంట్రోల్లో లేదు సిచ్యువేషన్ పొరపాటు చేశాను పొరపాటు చేశాను నేను చేయకుండా